ఎట్లా కావాలన్నావు కదా.
ఎట్లా ఎవరు చేస్తావు?
అవి చూస్తాను, నాకు బొమ్మడేలు ఉన్నాయి చూడు.
450. రాసి పెట్టా.
గొరక.
నాకు 50 కావాలి, రాత్రి ఖర్చులు డబ్బులు లేవు.
నాటు గొరకలు ఉన్నాయి అక్కడ.
ఇక్కడే ఉంటున్నాయి బందర్ చేపలు.
సాయంత్రం పూట ఉండవా?
ఏంటి?
బందర్ చేపలు.
లేవు. ఆదివారం మంగళవారం బాగా ఉంటుంది.
కొరమేలు.
కాదమ్మా, మైలా అంటారు.
వేసుకుంటారా?
కొరమేలు కాదు, అది కొరమేలు. ఏం చేపలమ్మా?
నల్లమోసలు చాలా బాగుంటాయి. ముళ్ళు ఉండవు.
చెప్తుందిగా మేడం గారు.
అయ్యేంటి చేప తీస్తే అలాగ కోసి పెట్టామంటే?
ముక్కలు కోసామండి.
గొరకలు అయ్యి మామూలుగా అమ్ముతారు గొరకలు. నాటు గొరకలు అవన్నీ ఉన్నాయి. నాటు గొరకలు ఉన్నట్టున్నాయి.
రాయితే చూద్దాం.
ఎన్ని రోజులు తీసుకుంటారేంటి?
తీసుకుంటావా వద్దా?
కొరమలు వేసుకోండి, కొరమలు వేసుకోండి.
కొరమేలు వద్దు, తినము మేము.
వేసుకోండి, బాగుంటాయి సార్.
ఏది? ఆహా, వద్దు. తీసుకుంటావా ఏ నల్ల నల్ల చేపలు? కొరమేలు ఆహా వద్దమ్మా, కొరమేలు ఎంత బాబాయ్? ఏ మొన్న తెచ్చిన ఏ నాలుగే వచ్చినాయి ఇక. ఆ రోజు.
300.
ఈ కొలిస్తే ఎంత అవుతాయా?
అంతే ఉంటాయి. అదే డిప్ మొత్తం తీసేస్తే.
100 చెప్తే మేము ఇంకేం అడుగుతాం?
తీసుకుంటావా నాటు కొరకలు?
ఎవరండి?
నువ్వు.
నువ్వు తింటావా?
నేను తిన్నా.
పెట్టలేదే.
మరి అది ఎంతకి ఇచ్చుతాడు?
ఈ సముద్రం చేపలు అయిపోయినాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఏమున్నాయి?
సర్లు ఉన్నాయి, గురిగిందలు కానాగంతలు ఉన్నాయి, గొరకలు ఈ కొండరు ఇప్పుడు సాయంకాలం కొండరు, పొద్దున్నే ఐసేసేస్తాను.
సొరలు వెయ్యి పెట్టలేదు. సాయంత్రం కొనరా? ఆహా.
ఈ రైలే బాగుంటాయి.
ఎంత?
120 120 వేసుకో.
70 రూపాయలు చేసి ప్లేటు.
120 120.
అందుకే రెండు ప్లేట్లు ఇచ్చే 70 రూపాయలు చేసి. 70 70, అదే ఒక 70 కాదులే.
ఫోన్లో 270 అనుకో.
వద్దులే, ఎందుకు అంత అన్యాయం మరి. వస్తాయిలే ఇవ్వు.
కొద్దిగా పప్పు వేస్తాను, 200 ఇచ్చి.
లేదు లేదు, ఇంకంతే. పప్పు అయ్యి మాకు అదే ఇవ్వు. పప్పు వేయద్దు.
ఫోన్లో 160 ఇయ్యి, ఇంకా మాట్లాడుకుని అడిగావని తీసి చూసుకో చూసుకో, తేడా లేదు.
ఏంటి మీరు ఎలా ఉన్నాయి? మెత్తగా బాగానే ఉన్నాయా? లేదు, 70కి ఇచ్చే.
గట్టిగా
ఏంటి 150 ఇమ్మంటే ఏంటి 10 రూపాయలా? నువ్వు టీ తాగినంత లేదు.
పర్లేదు.
విడివిడిగా అయింది.
ఇంకో దాంట్లో అంట.
విడివిడిగా.
మొత్తం మా అమ్మ కూడా తెలుసు.
ప్లేట్ చాలు.
గౌనా కదా.
చిన్న రాయలు లేవగా నీ దగ్గర.
చిన్నవి. మీ చెల్లి అనుకుంటా కదా. మరి ఇంకేంటి?
చాలా
ఎక్కడైనా బావగాని
వ్యాపారం దగ్గర వంగబావు కాదు.
తమ్ముడు తమ్ముడే.
నీళ్ళు పంపేసేయండి.
ఎందుకు దాంట్లో వేయగానే వేసారు.
రెండు రైలు ఇలా కొద్దిగా పప్పే మరి.
ఎక్కువ వచ్చేసింది కదమ్మా, నాకు ఎక్కువ డబ్బులు వస్తున్నారు కదా, ఇంకా వేస్తానమ్మా నా తల్లి.
ఎయ్యి 10 ఎగస్ట్రా
ఇందులో అసలు తక్కువ వేసిన.
కొద్దిగా
పట్టు
నాటు కొరకలు అయితే వాళ్ళ మార్కెట్లో ఫుల్గా ఉన్నాయి నాటు కొరకలు.
ఇంకో ప్లేట్ అయ్యి ఎక్కువ.
ఇగో.
అక్కడ ఆంచోడు అరుస్తుంది
నువ్వు సాదరే మాకు వెయ్యి. ఇవన్నీ కలిపి వీళ్ళకి అంత వేస్తే నాకు మా చిన్ని బాబుకి.
అదిగో.
చిన్ని బాబుకి దానికి మరి చిన్న అమ్మకి.
డాను బాబుకి.
చిన్ని బాబుకి.
మా చిన్న కింద
ఏంటి వీళ్ళు కొడతారేమో, అందుకే మార్కెట్ రావట్లే ఈ మధ్య. ఒకరి దగ్గర కొంటే ఒకరి దగ్గర కోపాలు వచ్చారు.
ఎందుకమ్మా ఎవరి సొమ్మని తిన్నా చేస్తున్నా ఎందుకు కొడతారమ్మా?
70.
150 జత, ఇదైతే 80. చాలా రైలైనా
ఈ రెండు కలిపి ఇంకో కవర్
ఇంకో
చిల్లర.
అవి చూపిస్తానన్నా నాకు.
ఇంకో 100. ఏంటి ఏం చేపలైనా?
అవి ఇవి ఉన్నాయి అన్నావు మ్యాన్ చేపలు.
మ్యాన్ చేపలు లేవు, పండుగప్పలు చిల్లర చేపలు ఉన్నాయి, కానాగంతలు.
ఏ కానాగంతలు అవి బాగా.
కానాగంతలు వద్దు.
ఏవి?
పండు చేప కూడా వద్దు.
అవునా?
ఇంకోటి ఇవ్వండి, మేము విజయవాడ వెళ్దాం కదా, ఈలోపు అవి ఉడికిపోతాయి ఇక్కడ.
గులివెందులు
గులిగింజలు లేవు, లేవు, అయిపోయినాయి.
మరి అయ్యి ఇంతటి అవి ఉన్నాయని చెప్పారు. సొరలు ఒకటే,
గొరకలు, సొరలు గొరకలు
గొరకలు చిన్నయ్యా పెద్దవి?
పెద్దవి ఉన్నాయి,
అమ్మ నాకు ఇచ్చింది మళ్ళీ బ్యాగ్.
పెద్దవి ఉన్నాయి.
తీయడానికి
ఎందుకమ్మా అలా కొట్టుకుంటున్నావు?
నువ్వు తగిలిచ్చేస్తా.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎందుకు అలాగ అన్నిసార్లు కాకేస్తున్నావు? ఏం కొట్టుకుంటున్నా? నా దుకాణం దగ్గర ఉన్న వాళ్ళు కొట్టుకుంటున్నావు
కాదు, ఆమెకి ఏమన్నా మనం ఏమన్నా బాకీనా లేకపోతే ఏంటి నాకు అర్థం కాదు.
కాదు. అది చూడమ్మా,
ఇప్పుడు మిగిలిన వాళ్ళందరూ అరవట్లేదు, ఆమె ఒక్కతే అరుస్తుంది. ఎవడి ఇష్టం ఆడిది, ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు కొడుతుంది.
వచ్చిన వాళ్ళకి అమ్మ పంపితే ఏం చేయను?
ఏండి
సర్లే అవి చూపించాము ఎందుకు? గొరకలు గొరకలు
సముద్రం కొరకు
మీరు పెట్టావా? రెండు కలిపి ఒక కవర్ ఇచ్చే విడిపోతాయి.
తల్లి నీది
నా ఇష్టం. ఆయన అయ్యో అడుగుతున్నాడుగా.
గొరకలు అవి ఉన్నాయి అన్నావు.
నీకెందుకు? నా కాకపోతే ఎవరికి కావాలి? వాళ్ళంటే చెప్పు తీసి కొడతారు. వాళ్ళంటే వాళ్ళంటే ఏమనంటే వాళ్ళని, వాళ్ళు ఏమనంట? అదే ఓగుతున్నారు కదా, ఓగుతున్నారు కదా, నేను వాళ్ళు అంటున్నారు కదా, నీ సొమ్ము ఏమైనా ఎట్టినట్టు కానీ వాళ్ళు అడుగుతున్నారు. రా బాబు, ఇగో ఈ మాగలు ఇలాంటివి అయినా, ఇలాంటివి అయినా, ఇలాంటివి అయినా
ఈ గొరసలు
పండుగప్పలు ఇయ్యమ్మా.
పండుగప్పలు అయ్యి
అయ్యే సముద్రం పండుగ
ఇయ్యి ఈ గొరకలు నాకు తెలియదండి. పండుగప్పలు ఏదో గొరక ఏదో.
అయ్యే. ఇక రకాలు చూపిస్తున్నాను చూడు బాబు.
చందమాలు ఉన్నాయి
లేవు తల్లి.
ఇదేం చేప?
ఇగో ఈ దొందు ఏ అయినా
దొందొద్దు నాకు, ఇయ్యే గొరకలు. ఎంత ఇవి?
ఎన్నైనా
గొరకలు,
ఈ మూడు ఎంత?
వేసుకో.
సముద్రం గొరక.
300.
ఎందుకు?
కూర వండుకుంటాకి వేపుకుంటాకి. ఎందుకంటే నేనేం చెప్పను.
ఇది ఒకటే పెద్దది ఇందులో, ఈ రెండు చిన్నవి.
గడిదగైలా ఊగుతున్నావు నువ్వు. మళ్ళీ తిట్టానంటే నోరు మూసుకో. మళ్ళీ గాడిదలా వండకండి, సరిపోలే సంబరం.
ఇంకేం రకాలు ఉన్నాయి?
అయ్యేనయ్యా.
ఇంకా ఏ చిన్న చిన్నవి అన్నీ ఉన్నాయా? సరే నాకు ఈ మూడు ఎంత ఇస్తావు చెప్పు.
300 ఇచ్చే, ఇంకెందుకు?
లేదు లేదు, 150 తీసుకో.
50కి ఎవరు వేయరయ్యా.
ఈ రెండు చిన్నయ్యే కదా,
అవును, 50కి ఎవరు వేయరు.
ఏ ఎవరు వేయకపోతే రాను, ఆ 70 రూపాయలు ఇచ్చింది.
వేసుకో అంతే, 50కి రావు.
ఎంతకి ఇస్తావు?
250 ఇచ్చి ఇంకెందుకు? వేసుకో, వేసుకో, ఇంకెందుకు?
లేదు, 200 ఇస్తా.
చెయ్యాలా ఏమా?
ఏంటి మనం ఎప్పుడు ఫీల్ అవుతాం?
అక్కడ చేపిస్తాను నేను ఎవరో ఒకరితో.
రాను ఒక్క నిమిషంలో చేసేస్తాం.
బాగుంటాయి ఆయన.
ఏంటి కడసలా లేకపోతే కరెక్ట్గా ఇవి చెప్పారు నాకు.
అట్టికాయ గొరకమ్మా, అట్టికాయ గొరక
గొరకలు అట్టుకేది ఉన్నట్టుండి.
కానీ తీసుకుని
ముళ్ళు ఉండదు, వస్తున్నానమ్మా.
ఎల్లు చేపించే కవర్లో వేసి ఈ 70 200 270 ఇచ్చాము.
అయితే మేము బయట ఉంటాం, చేయించుకుని వస్తావా?
చేపించనా చెల్లె?
స్వాస్తికి వద్దంట పరంగొడి.
కవర్ చెల్లె అయిపోయింది నా కవర్.
ఇక్కడ ఉన్నాయిగా, వెళ్ళండి అయితే.
ఏంటిది ఫారం కోడి? తీసుకోండి అయితే.
నేను పైకి కూడా ఎక్కలా నేను చేపించుకో.
ఏమయ్యా చేపించుకుంటాం అయితే.
నువ్వు వేసే చెప్తా. ఏ డబ్బులు లేదు వీళ్ళకి.
ఒకళ్ళు ఇచ్చారయ్యా 150, ఒక ఆవిడ ఇవ్వాలి 80 రూపాయలు.
ఇప్పుడు అది 70, మళ్ళీ 80, 70 ఈ 200 270 నాయేలు అవి కూడా. మార్కెట్లో సముద్రం చేపలు రొయ్యలు తీసుకున్న తర్వాత మనం బాబాయ్ ఎంత ఫారం కోడి? ఏంటి అంత రేటు? చికెన్ కన్నా రేటు ఎక్కువ చెప్తున్నారు.
బాయిలర్ని దీని సంబంధం
ఎంత పెద్దవి ఉన్నాయా?
అది
లేవు, బరువు లేవు.
ఎన్ని కావాలి? ఒకటే రెండు
ఒకటా?
నీకోటి మా ఇద్దరికి ఒకటి.
ఏళ్ళకి ఎంత
మాకెందుకు ఇంకా
నీకొద్దా? బాగుంటే తీసుకో, లేకపోతే
అవి తీసుకున్నాం
ఇలా పెట్టుకోండి.
ఏంటి తీసుకున్నావు వద్దా?
మనకొద్దు, వీళ్ళకి తీసుకున్నాం.
అయితే ఇది తీసుకోండి. నాకు
కానీ ఒకటి
ఎంత
ఎంత చెప్పు?
2.20 తక్కువ
చేసిందంతా 220, 200 తీసుకో.
తగ్గించండి,
పర్లేదండి, పడితే 20 రూపాయలు పడుతుంది పెట్టుబడి ఏం కాదు.
అదేంటి కొట్టుకొచ్చింది. సరే పద అయితే మేము వెళ్దాం, ఇది చేపించుకుని వస్తాం. వెళ్ళండి మీ పార్టీలో మరి.
రేటు గిట్టుబాటు అయితే మేము వదిలేస్తామండి 10 రూపాయలు
తీసుకోవట్లేదా?
చెయ్యండి.
చెయ్యమంటే మళ్ళీ అందులో వేస్తావు నువ్వు.
అని అంటున్నారు కదా మరి.
ఆహా వాళ్ళకి మాకు కాదు.
కూర్చోండి.
సంచి ఎక్కడ పెట్టావు? అవి కూడా అందులో పెట్టావు. కుక్కలో పిల్లులో లాగేసేది.
నిజమేనే. ఆ బండి వేసుకొస్తా ఉండి ఇక్కడ.
వద్దంటున్నాడు కదా ఆయన.
ఏంటి మానకొండలో ఎక్కువ రేటు ఉంది, విజయవాడలో 170 ఉంది చికెను.
సరే మేము వెళ్ళి అయితే ఆ చేపలు చేయించుకుంటాం, మీరు అయితే చేయించుకోండి కోడి.
వెళ్ళండి.
చూసారుగా మార్కెట్, గుడివాడ చేపల మార్కెట్లో అయితే వాళ్ళు అయితే కొట్టేటట్టుగా ఉన్నారు, కొట్టుకుంటున్నారు, బూతులు కూడా తిట్టుకుంటున్నారు. మనమైతే సముద్రం చేపలు ఒక 3 తీసుకున్నామండి, రొయ్యలు ఒకటి తీసుకున్నాం.
సముద్రం గొరక.
ఆ సముద్రం గొరకలో ఇప్పుడు అవి చేపిస్తున్నాము. అరటికాయ చేప అంటారు, అంటే ఒక్కో చోట ఒక్కో ఏరియాలో ఒకటి పిలుస్తారులేండి. చేపలు అయితే అవి బాగుంటాయి. ఓకే, ఈ ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోవస్తుంది నాది.
ఇప్పుడైతే ఇంకా చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇది ఇవాళకి వీడియో. చిన్నిబాబుకి అయితే నేను కొంచెం రొయ్యలు తీసుకున్నా. రొయ్యలు తీసుకున్నందుకు అక్కడ గొడవ అయింది. అక్కడ
ఆమె దగ్గర కొనలేదు, వీళ్ళ దగ్గర కొన్నామని ఆ గొడవ.
గొడవ అయింది. అంటే మనకి ఎక్కడ నచ్చితే అక్కడ కొంటాం కదా. ఇదండి వీడియో. ఇంకా ఈ ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది. నెక్స్ట్ మనం ఇవి వండేది
జస్ట్ మార్కెట్ వీడియో.
మార్కెట్ వరకు తీసాము. నెక్స్ట్ వీడియో దీని నెక్స్ట్ వచ్చింది అన్నమాట ఈ వీడియో తర్వాత. మరి ఇవాళకైతే ఇది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.